రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో శ్రీకాళహస్తిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం సీనియర్ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై అమిత్ షాకు వ్యతిరేకంగా రాజ్యసభలో ప్రివిలేజ్ మోషన్ ప్రవేశపెట్టాలని నిర్ణయించిందని, రూల్ నూట ఎనభై ఎనిమిది కింద దీన్ని రాజ్యసభలో ప్రవేశపెట్టాలని, మరోవైపు అంబేద్కర్ను అవమానించే విధంగా వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో కేంద్ర మంత్రి పదవికి అమిత్ షా మంత్రి పదవికి రాజీనామా చేయడంతో పాటు ప్రజలకు క్షమాపణలు చెప్పాలంటూ విపక్షాలు డిమాండ్ చేశాయి.
అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని వాళ్ళు మార్చాలని చూస్తా ఉన్నారు. ఎస్టీ ఎస్టీ పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే రిజర్వేషన్లు కూడా ఎత్తేయాలనే దృష్టిలో వాళ్ళు ముందుకు పోతున్నారు. అందుకే జూబ్లీ ఎన్నికలు అన్నారు, ఒకే ఎలక్షన్ అన్నారు. ఈ రాష్ట్రాల్లో కానీ అన్ని ఏరియాలో కూడా కేంద్రంలో కూడా ఇదే విధంగా రావాలని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఎందుకు చెప్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో నెహ్రూ హయాం నుంచి కూడా ఎన్ని రకాలుగా వాళ్ళంతా ఆస్తులు అమ్ముకున్నారు, ప్రాణాలు త్యాగం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీలో రాహుల్ గాంధీ గారు ఎదగకూడదని ఈ బీజేపీ వాళ్ళు పన్నీరు పన్నాగం. అంతేకాదు, ఈ రోజు మీరు అంతా కూడా అనుకోవచ్చు, మోడీ గారు నిజంగా కూడా రాజకీయ కరప్షన్ చేస్తున్నాడు, ఆదానికి ఇండైరెక్ట్ గా అనేక రకాలుగా కూడా ఆ ప్రపంచ ప్రపంచంలోనే ఆస్తులు ఏర్పాటు చేసే విధంగా ఆయన అనుకూలంగా ప్రవర్తిస్తున్నాడు. ఇవన్నీ చూస్తా ఉంటే మోడీ గారు మోస్ట్ కరప్ట్ రాజకీయ పా వేత్తని కూడా నేను తెలియజేస్తున్నాను.